తాటిని తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడు ఉంటాడు కదా. నిన్న కాక మొన్న పుట్టిన వీళ్ళకే ఇంత తెలివి ఉంటే ఇంకా మనకెంత ఉండాలి చెప్పండి. పల్లి ఉండలు చేస్తే జ్యూస్ మింగేసి పప్పులన్నీ బయటకు ఊసేస్తున్నారు. అందుకే ఇలా ట్రై చేశాను ఈసారి. ఫస్ట్ ఒక కప్పు అటుకులు తీసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని, అదే ప్యాన్లో ఇంకొక కప్పు పల్లీలు కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకొని పొట్టు తీసి రెండింటిని సపరేట్గా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లో వేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని, ఇప్పుడు పెద్ద కడాయి ఒకటి పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం, హాఫ్ కప్ వాటర్ వేసేసుకొని బెల్లం అంతా కరిగి జస్ట్ ఇలా ఒక పొంగు వచ్చే వరకు బెల్లాన్ని మరగనిచ్చి అందులో ఇలాచీ పౌడర్, మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చేసేసుకోవడమే.